మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 627. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ అవుతుండగా విరాస్ విక్రమ్ని చూసి, మేము ఒకసారి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళొస్తాం విక్రమ్, అమ్మమ్మకి రేపు కంపెనీ ఓపెనింగ్ ఉందని చెప్పాలి అని అనగానే, సరే మీరు వెళ్ళండి, ఇక్కడ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను వైష్ణవిని తీసుకుని ప్యాలెస్కి వెళ్తాను అని చెప్పగానే ఇంకా విరాస్ వసుని తీసుకుని ఫ్లాట్కి స్టార్ట్ అవుతాడు. కొన్ని గంటలు వెనక్కి వెళ్దాం. తన్వి వంశీ కారు ఎక్కిన తర్వాత వంశీ తన్వితో మాట్లాడాలని అనుకుంటాడు. ముందు తరుణ్ కారు వెళ్తుంటే వాళ్ళని ఫాలో చేస్తూ సంతోష్ మరియు వంశీ కారులో ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. అయితే వంశీ డ్రైవ్ చేస్తూనే తన్వి అని పిలవగానే తన్వి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి పక్కకు తిరిగి చూసేసరికి తన సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉండడం చూసి, ఇదేంటి తన్వి పడుకుందేంటి అని అనుకుంటూ అలాగే ఆఫీస్కి చేరుకుంటారు ముగ్గురు జంటలు. సంతోష్ నిత్యతో కారులో మాట్లాడదామని అనుకున్నా కూడా నిత్య ఫోన్లో గేమ్ ఆడుతూ సంతోష్ పిలిచినా కూడా తను ఎక్కువ రెస్పాండ్ అవ్వకపోవడం వలన సంతోష్ కొంచెం ఫీల్ అవుతాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తరుణ్ స్టాఫ్ అందరికీ నలుగురిని కూడా ఇంట్రడ్యూస్ చేసి వంశీకి తన్వికి కలిపి ఒక ప్రాజెక్ట్ని అసైన్ చేసి అలాగే టీం మెంబర్స్ని కూడా సెట్ చేసి వంశీకి తన్వికి వాళ్ళకి స్పెషల్గా ఒక క్యాబిన్ అరేంజ్ చేయిస్తాడు. అలాగే నిత్యకి సంతోష్కి కూడా సేమ్ అలాగే ప్రాజెక్టు అసైన్ చేసి టీం మెంబర్స్ని డివైడ్ చేసి వాళ్ళకి కూడా మరొక క్యాబిన్ని అలాట్ చేస్తాడు. ఇంకా తరుణ్ ప్రియ వాళ్ళిద్దరూ కూడా వర్క్లో బిజీ అయిపోతారు. వంశీ తన్వి టీం మెంబర్స్ అందరితో మాట్లాడి ప్రాజెక్ట్ గురించి డిస్కషన్ చేసేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది. మరొక పక్క నిత్య సంతోష్ కూడా సేమ్. తర్వాత నలుగురు కూడా ఇంకా ప్రాజెక్ట్ వర్క్లో బిజీ అయిపోతారు. వంశీ తన్వితో అలాగే సంతోష్ నిత్యతో మాట్లాడదామని ట్రై చేస్తున్నా కూడా వాళ్ళు వర్క్లో బిజీగా ఉండడం వలన అస్సలు వాళ్ళిద్దరికీ రెస్పాండ్ అవ్వరు. ఇంకా ఈవినింగ్ అవుతుండగా తన్వి వర్క్ కంప్లీట్ చేసుకుని చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని పడుకుంటుంది. వంశీ తన వర్క్ కంప్లీట్ చేసి పక్కకి చూసేసరికి తన్వి పడుకుని ఉండడం చూసి మార్నింగ్ నుండి వర్క్ చేయడం వలన తన్వి అలసిపోయిందని వెంటనే కాఫీ ఆర్డర్ ఇస్తాడు. కాఫీ వచ్చిన తర్వాత తన్వి దగ్గరికి వెళ్ళి తన్వి అని పిలవగానే వంశీ పిలుపుకి తన్వి వెంటనే కళ్ళు తెరిచి వంశీ వైపు చూస్తుంది. తన్వి కాఫీ తీసుకో, మార్నింగ్ నుండి వర్క్ చేస్తూనే ఉన్నావు అని కప్పు టేబుల్ పైన పెట్టగానే తన్వి తన వాచ్ చూసుకుంటూ, ఇంక నేను వెళ్తాను వంశీ సార్, ఇప్పటికే చాలా లేట్ అయింది అని అనగానే వంశీకి మాత్రం తన్వి బెంగళూరుకి వెళ్ళిపోతుందేమోనని ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. తన్వి చైర్లో నుండి లేచి ఒక అడుగు ముందుకు వేయగానే వెంటనే వంశీ తన్వి చేతిని పట్టుకుంటాడు.
వంశీ తన చేతిని పట్టుకోగానే తన్వి పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. కానీ వంశీకి అది కనిపించనివ్వకుండా నార్మల్ అయ్యి వంశీ వైపు చూసి ఏంటి వంశీ సార్ అని అనగానే, తన్వి నీతో కొంచెం మాట్లాడాలి ప్లీజ్ అని అంటుంటే, ఇప్పుడు నాకు ఏమీ మాట్లాడాలని లేదు, నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పగానే, ప్లీజ్ తన్వి ఒకసారి నేను చెప్పేది విను, తర్వాత నీ ఇష్టం అని అనగానే ఇంకా ఎక్కువ వంశీని బాధ పెట్టడం ఇష్టం లేక తన్వి మౌనంగా చైర్లో కూర్చుంటుంది. వంశీ తన్వి వైపు చూస్తూ ముందు కాఫీ తాగు, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పగానే ఇంక ఇద్దరు కూడా సైలెంట్గా కాఫీ తాగుతారు. తర్వాత వంశీ తన్వి వైపు చూస్తూ, నువ్వు నిన్న నైట్ చెప్పే వరకు కూడా నాకు నువ్వు నన్ను లవ్ చేస్తున్నట్టు తెలియదు తన్వి, ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను ఇష్టపడుతున్నావేమోనని అనుకున్నాను, కానీ 2 years నుండి నువ్వు నన్ను ఇంత ప్రాణంగా ప్రేమిస్తున్నావని నేను అనుకోలేదు. నీకు తెలుసా తన్వి, నీకులాగే ప్రీతి కూడా ప్రాజెక్ట్ వర్క్ మీద అమెరికాకి వచ్చినప్పుడు తను నన్ను ప్రేమించింది. ఆ విషయం తను నాకు చెప్పింది, కానీ నేను తనని రిజెక్ట్ చేశాను. ఎందుకంటే ఎప్పుడు కూడా నాకు బిజినెస్ పైన తప్ప ఈ ప్రేమ వాటిపైన ఎక్కువ ఆలోచన ఉండేది కాదు. కానీ ప్రీతి నేను రిజెక్ట్ చేయడం వలన తను చాలా డిస్టర్బ్ అయింది. తర్వాత తను ఇండియాకి వెళ్ళిన తర్వాత తను నాకు కాల్ చేసి మాట్లాడేది. అలా నేను కూడా ప్రీతితో మాట్లాడుతూ తన మాటలకి అలవాటు పడి తనని ప్రేమించడం మొదలుపెట్టాను. అలాగే తనని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ తర్వాత జరిగింది నీకు తెలుసు కదా, ప్రీతి వేరే వారిని పెళ్లి చేసుకుంది. అయినా నేను కొంచెం డిస్టర్బ్ అయ్యాను, కానీ ప్రీతిని మర్చిపోవడానికి ప్రయత్నిస్తాను తన్వి. తను ఎప్పుడైతే వైష్ణవిని ఇగ్నోర్ చేసిందో అప్పుడే నాకు తన్వి పైన ఉన్న ఇష్టం కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు చాలా వరకు తనపైన నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు. కానీ మనసు అనేది ఒకటి ఉంటుంది కదా, అంత త్వరగా వేరే అమ్మాయికి కనెక్ట్ అవ్వాలంటే కొంచెం కష్టం. నేను చెప్పేది నీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను అని వంశీ వెళ్ళి తన్వి చేతిని పట్టుకుని, నాకు కొంచెం టైం కావాలి తన్వి, ప్లీజ్ నువ్వు బెంగళూరుకి వెళ్ళకు. నేను బావకు కూడా చెప్పాను, తప్పకుండా నా మనసుని నేను మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను అని వంశీ బాధగా చెప్పేసరికి తన్వి వంశీ వైపు చూస్తూ, నేను బెంగళూరుకి వెళ్ళడం లేదు వంశీ సార్, మీరు అలా చేస్తే ఎలా ఫీల్ అవుతారా అని అనుకున్నాను. చెప్పాను తప్ప మిమ్మల్ని వదిలేసి నేను బెంగళూరుకి ఎలా వెళ్ళగలను? మీరు ఎలా ఉన్నారో తెలియనప్పుడే మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా నా గుండెల్లోనే దాచుకున్నాను. అలాంటిది మీరు నా కళ్ళెదురుగా వేరే అమ్మాయిని తలుచుకుని బాధపడుతుంటే మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో వదిలేసి ఎలా వెళ్తానని అనుకున్నారు అని తన్వి చైర్లో నుండి లేచి వంశీని చూస్తూ, చెప్పాను కదా, మీ మనసు మారి మీరు నన్ను ప్రేమించే రోజు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీ ప్రేమని పొందాలని నాకు చాలా ఆరాటంగా ఉంది, కానీ మీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను.
మీరు నా గురించి ఎక్కువ బాధపడకండి, నెమ్మదిగా మీకు నా ప్రేమ అర్థం అవుతుందని అనుకుంటున్నాను అని చెప్పగానే వంశీ వెంటనే ఎమోషనల్గా తన్విని హగ్ చేసుకుంటాడు. వంశీ తనని హగ్ చేసుకోగానే తన్వి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you Tanvi, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకున్నాను, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది, I'm so happy అని అనగానే తన్వి మాత్రం ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. తర్వాత వంశీ తన్వికి దూరం జరిగి తన్విని చూసి ఏమైంది అని అనగానే తన్వి అప్పుడు నార్మల్ అయ్యి ఏమీ లేదు అని చెప్పి అక్కడి నుండి పరుగున బయటికి వెళ్ళిపోతుంది. ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉంది కదా అని వంశీ అనుకుంటూ తర్వాత తను చేసింది గుర్తుకొస్తుంది, తన్విని హగ్ చేసుకోవడం. ఇదేంటి నేను అలా ఎలా తన్విని హగ్ చేసుకున్నాను అని మనసులో అనుకుంటూ తర్వాత అది గుర్తుకు రాగానే చిన్నగా నవ్వుకుని కార్ కీస్ తీసుకుని బయటికి స్టార్ట్ అవుతాడు. తర్వాత ముగ్గురు జంటలు కూడా తమ వర్క్ని ఫినిష్ చేసుకుని విక్రమ్ ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతారు. విరాస్ వసుని తీసుకుని ఫ్లాట్కి చేరుకుంటాడు. తర్వాత పార్వతి గారి దగ్గరికి వెళ్ళగానే పార్వతి గారు చాలా సంతోషంగా లేచి కూర్చుని విరాస్ని చూస్తూ ఉంటారు. విరాస్ పార్వతి గారి ముందు మోకాళ్లపై కూర్చుని పార్వతి గారి చేతులని పట్టుకుంటూ, అమ్మమ్మ ఇక్కడ ముంబైలో కొత్త కంపెనీ స్టార్ట్ చేస్తున్నాను, రేపు ఓపెనింగు, రేపు నువ్వు తప్పకుండా ఆఫీస్కి రావాలి అని చెప్పగానే పార్వతి గారు విరాస్ చెంపలపైన తన రెండు చేతులను వేసి, నాకు చాలా సంతోషంగా ఉంది బాబు, కానీ అంత దూరం రావాలంటే నేను ప్రయాణం చేయలేను, నీకు తెలుసు కదా అని అనగానే, కానీ మీరు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను అని విరాస్ చెప్పగానే, పర్వాలేదు నాన్న, నేను రాకపోయినా నా దీవెనలు ఎప్పుడు నీకుంటాయి, నువ్వు ఇలాగే జీవితంలో ఎప్పుడు కూడా మంచి స్థాయికి ఎదగాలని ఈ అమ్మమ్మ ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అని విరాస్ నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకోగానే విరాస్ నవ్వుతూ, thank you అమ్మమ్మ, ఇంకా వసు ఈ రోజు కూడా నాతోనే ఉంటుంది అని చెప్పగానే సరే బాబు అని వసు వైపు చూస్తూ, నా మనవడు బాధపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే వసు అని అనగానే వసు షాక్గా పార్వతి గారి వైపు చూస్తూ, విరాస్ సార్ నీకు మనవడు ఎప్పుడయ్యాడమ్మమ్మ అని అడుగుతుంటే విరాస్ చిన్నగా నవ్వుకుంటాడు. అది అంతేలే కానీ నేను చెప్పింది నీకు అర్థమైనట్టుంది అని అనగానే, సరే అమ్మమ్మ, నేను ఎప్పుడు కూడా విరాస్ సార్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని అనగానే ఇంకా విరాస్ పార్వతి గారి వైపు చూసి, చాలా వర్క్ ఉందమ్మమ్మ, ఇంకా మేము వెళ్తాము, నువ్వు జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే వెంటనే కాల్ చెయ్యి అని చెప్పగానే సరే బాబు జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్తారు.
ఇంకా విరాస్ వసుధార ఇద్దరు కూడా హాల్లోకి వచ్చేసరికి ధర్మేంద్ర హాల్లో కూర్చుని ఉంటాడు. వసుధార ధర్మేంద్రని చూసి నాన్న అని అంటుంటే ధర్మేంద్ర వసుధారని చూసి ఎప్పుడొచ్చావు తల్లి, నిన్నటి నుండి ఇంటికి రాలేదు, అమ్మ నువ్వు మీ సార్ వాళ్ళ ఫామ్ హౌస్లోనే ఉన్నావని చెప్పింది అని అడగగానే అవును నాన్న, మా సార్ వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంటే నిన్న నైటు అక్కడే ఉన్నాము అని వసు చెప్పగానే సరే తల్లి ఇప్పుడు వచ్చావు కదా నాకు ప్రశాంతంగా ఉంది అని ధర్మేంద్ర అంటుంటే ఇప్పుడు కూడా వసు ఇక్కడ ఉండదు మావయ్య, నాతో పాటే వస్తుంది అన్న వాయిస్కి ధర్మేంద్ర షాక్గా పక్కకు తిరిగి చూసేసరికి విరాస్ నవ్వుతూ ధర్మేంద్రకి ఎదురుగా వచ్చి కూర్చుంటాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.